మన రాజమండ్రిలో మునుపెన్నడూ చూడని ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ పంచలోహం నగల స్టోరు గ్రాండ్ గా ఓపెన్ అయిపోయిందో. అటు అందాన్ని ఇటు ఆరోగ్యాన్ని కాపాడే పంచలోహం నగలు, క్లాసికల్ డాన్స్ కి సంబంధించిన traditional jewellery, one gram gold జ్యువెలరీలో గ్యారంటీవి, guarantee లేనివి, యాంటిక్ జ్యువెలరీ, విక్టోరియన్ జ్యువెలరీ, జడు కుందన్ జ్యువెలరీ ఇవన్నీ ఇక్కడ హోల్సేల్ లో దొరుకుతాయి. హోల్సేల్ లో బిజినెస్ కోసం కావాలంటే బల్క్ క్వాంటిటీలో ఇస్తారు. కాస్ట్లు ఎంత రీజనబుల్ గా ఉన్నాయంటే ఇక్కడ బ్లాక్ బీడ్స్ కేవలం నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. డైమండ్ ఫినిషింగ్ జ్యువెలరీ కూడా ఉందండి. ఈ పంచలోహ జ్యువెలరీలో కొన్ని మోడల్స్ అయితే లైఫ్ లాంగ్ మెయింటెనెన్స్ అవసరం లేదు. క్లాసికల్ డాన్స్ జ్యువెలరీ కూడా సెట్ వైజ్ తీసుకోక్కర్లేదు, ఇండివిజువల్ గా కూడా తీసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే పంచలోహం జ్యువెలరీ చూస్తే మన వింటేజ్ నగలు, మన అమ్మలు అమ్మమ్మలు వాడిన నగలు, జిగినీలు, నెక్లెస్లు అవన్నీ గుర్తొచ్చాయండి. భలే ఉన్నాయి చూడండి. అరే ఎంగేజ్మెంట్ కి వాడే అంజుంగరం కూడా ఉందండి. ఇది కూడా పంచలోహంలోనే. ఈ జ్యువెలరీలో చిన్నపిల్లలకి వాడేటువంటి చిన్న స్టడ్స్ దగ్గర నుంచి మంచి మంచి బుట్టలు, నెక్లెస్లు, గాజులు, తాళీ చైన్స్, పాతకాలం వింటేజ్ స్టైల్లో ఉండేటువంటి కంటి మోడల్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే అన్ని కూడా హోల్సేల్ ప్రైసెస్ లోనే వస్తున్నాయి. ఈ జ్యువెలరీ గురించి ఇన్స్టాలో చూడడమే తప్ప డైరెక్ట్ లైవ్ లో మనకంటూ దగ్గరలో ఎక్కడ స్టోర్ లేదండి. మీకు మీరుగా చెప్తే తప్ప ఇవి గోల్డ్ కాదని ఎవ్వరూ చెప్పలేరు, అంత బాగున్నాయి. One gram gold jewellery skin కి పడని వాళ్ళు కూడా హ్యాపీగా వీటిని వేర్ చేయొచ్చు. ఈ జడు కుందన్ అరవంకి చూడండి ఎంత బాగుందో. కాస్ట్ ఎంత అనుకున్నారు? కేవలం టూ ఎయిటీ. వడ్డాణాలు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, వింటేజ్ స్టైల్ నుంచి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ యాంటిక్ వరకు అన్ని హోల్సేల్ ప్రైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అంతేకాదండి బాబు, ఇవన్నీ కూడా ఆన్లైన్ లో సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, సేవ్ చేసుకోండి. ఎందుకు అడ్రస్ ఎక్కడంటే మన రాజమండ్రి తిలక్ రోడ్ లో బాబా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది అంబికా జ్యువెలర్స్. ఒక క్లాసికల్ డాన్స్ జ్యువెలరీలోనే ఇరవైకి పైగా వెరైటీలు ఉన్నాయండి. పేజ్ ని ఫాలో కొట్టి పంచలోహం జ్యువెలరీ చూసి వచ్చేయండి మరి.